నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ ఒక క్లియర్ కట్గా, ఒక ఆర్గనైజ్డ్గా ఒక క్రైమ్ని అయితే, సోషల్ మీడియా క్రైమ్ని అయితే నడిపించింది అనేది పోలీసులు చెప్తున్నటువంటి మాట. అయితే వీళ్ళల్లో కీలకులుగా వ్యవహరించింది మాత్రం భార్గవ్ రెడ్డి, అర్జున్ రెడ్డి, వర్రా రవీంద్రారెడ్డి అంటూ ఈ రోజున ఆంధ్ర జ్యోతి వచ్చేసి ఒక ఆర్టికల్ అయితే వేసిందనమాట. అది చూసిన తర్వాత నాకైతే నిజంగా ఇలా కూడా చేయొచ్చా, ఇలాంటి రాజకీయాలు కూడా చేస్తారా, అసలు రాజకీయాలకి అంతే లేదు అనేది వైసీపీ అయితే క్లియర్ ఇండికేషన్స్ అయితే ఇచ్చేసినట్టుగా నాకైతే స్పష్టంగా అయితే అనిపించింది అనమాట. Y C P social media organised crime, Varra Ravindra Reddy అందులో భాగస్వామి, సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి కీలక పాత్ర. రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు, నలభై ఐదు మంది టీంపై కేసు, ఏ వన్గా వర్రా, ఏ టూగా భార్గవరెడ్డి, సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు, నీచమైన పోస్టులు, సమాజంలో వీటి ద్వారా ఒక అలజడిని క్రియేట్ చేయాలని చెప్పేసి పూనుకున్నారు. అదేవిధంగా కులాల మధ్య విద్వేషాలు, వైషమ్యాలు రెచ్చగొట్టడమే వీళ్ళ యొక్క ప్రధాన అజెండా. మహిళలు, బాలికలను మానసికంగా హింసించడం, దళితుల్ని కించపరచడం, బెదిరించి డబ్బులు వసూలు చేయడం, రాష్ట్రంలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు కుట్రలు చే చేయడమే వీళ్ళ యొక్క అజెండా. పులివెందుల కోర్టుకు వివరించిన పోలీసులు వర్రా రవీంద్రారెడ్డికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్, అదేవిధంగా భార్గవ్పై ఎల్ఓసి లుకౌట్ నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఇది కేవలం సోషల్ మీడియా పోస్టులకు సంబంధించిన కేసు మాత్రమే కాదు, ఇదో వ్యవస్థీకృత నేరం. కులాల మధ్య కుంపట్లు రాజేయడం, సమాజంలో చిచ్చు పెట్టడం, మహిళలను మానసికంగా వేధించడం, బాలికలను వదలకుండా కామెంట్లతో హింసించడం, గౌరవంగా బతికే దళితులను అవమానించడం, ప్రభుత్వాన్ని అస్థిరపరచడం, పనిలో పనిగా బలవంతపు వసూళ్లకు పాల్పడడం. వైసీపీ సోషల్ మీడియా వెనుక ఇంతటి విషం దాగుందని పోలీసులు అయితే చెప్పినట్లుగా ఆంధ్రజ్యోతి కథనం అయితే రాసిందనమాట. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూస్తే కనుక, కూటమి నేతలు వారి కుటుంబ సభ్యులపై సోషల్ మీడియాలో కాలకోట విషం చిమ్మే ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడు వర్రా రవీంద్రారెడ్డి రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు అనేక సంచలన విషయాలు బయటపెట్టడం అయితే జరిగింది. ఈ కేసులో వర్రాను ఏ వన్గా పేర్కొనగా వైసీపీ సోషల్ మీడియా విభాగానికి ఇన్ఛార్జిగా వ్యవహరించినటువంటి సజ్జల భార్గవరెడ్డిని రెండో నిందితుడిగా ఏటుగా చేర్చారు. వర్రాతో పాటు అతడికి సహకరించినటువంటి గుర్రంపాటి వెంకట సుబ్బారెడ్డి, అతనికి సహకరించినటువంటి గుర్రంపాటి వెంకట సుబ్బారెడ్డి, గురజాల ఉదయ్ కుమార్ రెడ్డి అందరూ రెడ్లే కనిపిస్తున్నారు. సో వీళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. వర్రా వాంగ్మూలం ఆధారంగా అనేక అనేక కీలక అంశాలను గుర్తు గుర్తించామని, ఈ వ్యవస్థీకృత నేరంలో భాగస్వాములైన మొత్తం నలభై ఐదు మందిపై కేసులు నమోదు చేశామని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. పులివెందుల కోర్టుకు దీన్ని సమర్పించడం జరిగింది. ఇక వర్రా రవీంద్రారెడ్డి మొత్తానికైతే మొత్తం చెప్పేసినట్టుగా తెలుస్తుందన్నమాట. ఏ మాత్రం కూడా ఉపేక్షించే విధంగా అయితే లేదు కూటమి ప్రభుత్వం. వర్రా రవీంద్రారెడ్డిని, అదేవిధంగా అర్జున్ రెడ్డిని, అదేవిధంగా మన సజ్జల భార్గవరెడ్డిని. సో మొత్తానికి ఇది కథ. సో ఫేస్బుక్ ఖాతాలో పోస్ట్ చేసినటువంటి నలభై నీచమైన వ్యాఖ్యలు, స్క్రీన్ షాట్లను కూడా సేకరించామని, అవి తాను పోస్ట్ చేసినవే అని అతడు అంగీకరించాడని చెప్పుకొచ్చారు. వైసీపీ సోషల్ మీడియా పేరుతో జరిగే ఆర్గనైజ్డ్ క్రైమ్లో Varra Ravindra Reddy భాగస్వామిగా ఉంటూ నీచమైన పనులు చేస్తున్నాడని పోలీసులు చెప్పారు. అదేవిధంగా వాట్సాప్, ఫేస్బుక్, ఎక్స్లో తప్పుడు వార్తలు సృష్టించడం, నీచమైన వ్యాఖ్యలు చేయడం వ్యవస్థీకృతంగా జరుగుతుందన్నారు. ఇందులో సజ్జల భార్గవరెడ్డితో పాటు సిరిగిరి అర్జున్ రెడ్డి ఏ త్రీగా ఉన్నారు. ఇతనిది కూడా కీలక పాత్రని పోలీసులు తెలియజేశారట. వైసీపీ సోషల్ మీడియా నుంచి వచ్చే కంటెంట్ను తీసుకొని చిన్నపిల్లలు, మహిళలపై అసభ్య అసహ్యకరమైన వ్యాఖ్యలు చేయడం, తమకు నచ్చని పార్టీలపై జుగుప్సాకరమైన మార్ఫింగ్ ఫోటోలు పెట్టడం, హోంమంత్రి అనిత వ్యక్తిత్వాన్ని హననం చేయడం, వ్యవస్థలంటే లెక్క లేకుండా రెచ్చిపోవడం వర్రా రవీంద్రారెడ్డి నేర స్వభావం అని చెప్పేసి పోలీసులు అయితే రిమాండ్ రిపోర్ట్లో చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా అనుచిత పోస్టులు వ్యాప్తి చేసే వైసీపీ సోషల్ మీడియా విభాగంలో వర్రా రవీంద్రారెడ్డి రెండు వేల పన్నెండు నుంచే భాగస్వామిగా ఉన్నాడు. అతడికి సజ్జల భార్గవరెడ్డి తదితరులతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. వైసీపీ సోషల్ మీడియా విభాగం కో కన్వీనర్గా వర్రా క్రియాశీలక పాత్ర పోషించాడు. అప్పట్లో అధికారం ఉండడంతో ఏమాత్రం భయం లేకుండా తప్పుడు వార్తలు సృష్టించి ప్రచారం చేశారు. A one Varra Ravindra Reddy, A two Sajjala Bhargava Reddy, వారి బృందంలోని సభ్యులు నైతికత నీతి లేకుండా విచ్చలివిడిగా, నైతికత అస్సలకి ఏమాత్రం విలువలు లేకుండా విచ్చలివిడిగా దారుణమైన వ్యాఖ్యలతో విరుచుకుపడ్డారు. తమకు గిట్టని పార్టీల నాయకులను, వారి కుటుంబ సభ్యులను, పిల్లలను అవమానించేలా పోస్టులు పెట్టారు. సాధారణ జీవితం గడిపేందుకే భయపడేలా చేశారు. ముఖ్యంగా ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారిపై, nara lokesh గారిపై, pawan kalyan గారిపై, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులపై ఎంత దారుణమైన స్థాయిలో వీళ్ళు బూతు పదజాలం ఉపయోగించారో అది నోటితో చెప్పలేదన్నమాట. ఏకంగా pawan kalyan గారు తన భార్యతో కలిసి ఉంటున్నాడో లేదో అనే ఒక క్వశ్చన్ని రైజ్ చేసి, pawan kalyan నువ్వు నీ భార్యతో ఉన్నట్లయితే కనుక ఫోటోలు వీడియోలు తీసి పంపించని చెప్పేసి అడిగినటువంటి దుర్మార్గులు ఉన్నారు కొంతమంది. అది పరిస్థితి. భయపడేలా చేశారు. రాజకీయ, ఆర్థిక, సామాజిక వర్గాల మధ్య చిచ్చుపెట్టి హింసలను రాజేశారు. తాడేపల్లి నుంచి వచ్చే కంటెంట్ను వీలైనంత ఎక్కువ మందికి చేరవేసేందుకు ప్రతి నెల పదమూడు వేల వేతనం తీసుకున్నట్లు వర్రా రవీంద్రారెడ్డి తన వాంగ్మూలంలో అయితే చెప్పాడని పోలీసులు చెప్పుకొచ్చారు. చట్టంపై గౌరవం, భయం ఏమాత్రం లేని ఇటువంటి వ్యక్తిని బయటకు వదిలితే సమాజానికి నష్టం జరుగుతుందని, అందుకే జైల్లో పెట్టాలని చెప్పేసి కోర్టును అభ్యర్థించారట పోలీసులు. ఇక కేసు విషయంలోకి వెళ్తే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి మందకృష్ణ మాదిగపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో సింహాద్రిపురం మండలానికి చెందినటువంటి హరి అనే వ్యక్తి కలత చెందడం జరిగింది. పులివెందుల్లో జయమ్మ కాంప్లెక్స్లో ఉంటున్న వర్రా రవీంద్రారెడ్డి వద్దకు వెళ్ళి ఆ వ్యాఖ్యలను తొలగించాలని ఈ హరి అనే వ్యక్తి అడగడం అయితే జరిగిందట. అందుకు ఆయన ఇందుకు నిరాకరించి కులం పేరుతో దూషించాడంట.
రెండు లక్షలు ఇస్తే పోస్టులు తొలగిస్తానని డిమాండ్ కూడా చేశాడట. విధిలేని పరిస్థితుల్లో హరి ఇరవై వేలు ఇచ్చి మిగతా డబ్బు విడతల వారీగా ఇస్తానని చెప్పాడట. ఏది ఆ కామెంట్లు తొలగిస్తే, అయినా ఆ కామెంట్స్ తొలగించలేదట. దీంతో ఈ నెల ఎనిమిదో తారీఖున పోలీసులకు హరి ఫిర్యాదు చేయడం జరిగింది. అర్ధరాత్రి దోర్నాలకుంట మార్గంలో ఓ కారులో వర్రా పారిపోతున్నట్లు గుర్తించడం అయితే జరిగిందట. కారు నడుపుతున్నటువంటి గురజాల ఉదయ్ కుమార్ రెడ్డి భారతీ సిమెంట్స్లో అసిస్టెంట్ మేనేజర్గా కూడా చేస్తున్నాడట. మరొకరు గుర్రంపాటి వెంకట సుబ్బారెడ్డి, వీరిద్దరూ వర్రా రవీంద్రారెడ్డికి సన్నిహితులట. ఈ ముగ్గురు ఈ ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం వారికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడం అయితే జరిగిందనమాట. ఇక సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డిపై ఎల్ఓసి లుక్అవుట్ నోటీసులు అయితే ఇచ్చారు. సో దానికి సంబంధించి చూసుకుంటే కనుక రాజకీయ ప్రత్యర్థులపై బూతు పురాణానికి బీజం వేసిన వైసీపీ సోషల్ మీడియా బాధ్యుడు సజ్జల భార్గవరెడ్డి. సో ముఖ్యంగా ఎటు చూసినా సరే వేళ్ళన్నీ సజ్జల భార్గవరెడ్డి వైపే చూపిస్తున్నాయి. ఎప్పుడైతే సజ్జల భార్గవరెడ్డి ఎంట్రీ ఇచ్చాడో అప్పటి నుంచి ఈ బూతు పురాణాలు ఎక్కువయ్యాయని పోలీసులు అయితే కనిపెట్టడం అయితే జరిగిందట. ఇంకా సజ్జల భార్గవరెడ్డి కోసం పోలీసులు వేట ముమ్మరం చేశారు. ఆయన సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ కావడంతో గాలింపు మొదలెట్టారు. ఆయన విదేశాలకు పారిపోయే అవకాశం ఉన్నందున లుక్అవుట్ సర్క్యులర్ ఎల్ఓసి జారీ చేశారు. కడప జిల్లాలోని నమోదైన కేసుల్లో సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి కోసం ఎల్ఓసి జారీ చేశామని, వారు ఆచూకీ తెలిస్తే చెప్పాలని కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ గారు కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా మరికొందరు సోషల్ సైకోలపైన ఎల్ఓసిలో జారీ చేసినట్లు పోలీసు వర్గాలు అయితే చెప్తున్నాయి. సో మొత్తానికైతే మెయిన్ ముగ్గురు మూడు పిల్లర్లు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. సజ్జల భార్గవరెడ్డి, అదేవిధంగా అర్జున్ రెడ్డి అని ఇంకొక వ్యక్తి, ఇంకొకటి వచ్చేసి వర్రా రవీందర్ రెడ్డి. సో అటు తిరిగి ఇటు తిరిగి ఏళ్ళన్నీ కూడా వీళ్ళ ముగ్గురు వైపే చూపిస్తున్నాయి. అదేవిధంగా సజ్జల భార్గవరెడ్డి దొరికితే కనుక అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టే విధంగానే పోలీసుల వ్యూహరచన అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని కనిపించకుండా పోయాడు అనేది వార్త యొక్క సారాంశం. సో మొత్తానికైతే వైసీపీకి సంబంధించినటువంటి ఈ ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా క్రైమ్కి సంబంధించి ఆంధ్రజ్యోతిలో అతిపెద్ద వార్త వేసినారు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళ వ్యవహారం, వ్యవహార శైలి, వీళ్ళు తిట్టేసేటటువంటి విధానానికి సంబంధించి వేయడం అయితే జరిగింది. మరి చూడాలి వైసీపీ దీనికి ఎలాంటి కౌంటర్ ఇస్తుందో.